Welcome back to Twinkle Tale Treasure Telugu.
అనగనగా ఒక దట్టమైన అరణ్యం. ఆ అరణ్యంలో ఒక బలమైన సింహం నివసించేది. అది అడవికి రాజు. ప్రతిరోజు అది చాలా జంతువులను వేటాడి చంపేది. అలా చేయడంతో అన్ని జంతువులు భయంతో జీవించేవి. ఒకరోజు అన్ని జంతువులు కలిసి ఒక సమావేశం పెట్టాయి. అందులో ఒక తెలివైన తాబేలు కూడా ఉంది. అది చాలా ఆలోచించి ఒక తెలివైన ఆలోచన చెప్పింది. జంతువులన్నీ కలిసి సింహం దగ్గరికి వెళ్ళి ఇలా అన్నారు. ఓ రాజా, దయచేసి మమ్మల్ని ప్రతిరోజు వేటాడవద్దు. మేమే ప్రతిరోజు ఒక జంతువును మీకు ఆహారంగా పంపిస్తాం. సింహం ఆ ఒప్పందానికి అంగీకరించింది. ప్రతిరోజు జంతువులు వంతుల ప్రకారం సింహానికి ఆహారంగా వస్తూ ఉండేవి. ఇలా కొన్ని రోజులు ప్రశాంతంగా గడిచాయి. ఒకరోజు కుందేలు వంతు వచ్చింది. సింహం నుంచి తప్పించుకోవడానికి ఒక ఉపాయం ఆలోచించింది. కుందేలు నెమ్మదిగా బయలుదేరింది. మధ్యలో కొంత సమయం ఆగి ఆడుకుంటూ సాయంత్రానికి సింహం దగ్గరికి చేరింది. అప్పటికే ఆలస్యం అవ్వడంతో సింహం కోపంగా గర్జించింది. ఇంత ఆలస్యం ఎందుకు అయింది అని అడిగింది. కుందేలు నమస్కరించి చెప్పింది, ఓ రాజా, దారి మధ్యలో మరో సింహం ఎదురైంది. నేను కూడా ఈ అడవికి రాజునే అని చెప్పింది. ఆ సింహం నుంచి తప్పించుకుని వచ్చేటప్పటికి ఇంత సమయం పట్టింది. సింహం కోపంతో అన్నది, ఎక్కడ ఉంది ఆ సింహం? నాకు చూపించు. ఇటు మహారాజా అంటూ కుందేలు తెలివిగా ఒక లోతైన బావి దగ్గరికి తీసుకువెళ్ళింది. ఇదిగో రాజా, ఆ సింహం ఈ బావిలో ఉంది అని చెప్పింది. సింహం బావిలోకి చూసింది. నీటిలోని తన ప్రతిబింబాన్ని చూసుకుని అది మరో సింహమని అనుకుంది. దానితో పోట్లాడాలని సింహం కోపంగా బావిలోకి దూకింది. అది లోతుగా ఉండడంతో బయటకు రాలేక మునిగిపోయింది.
కుందేలు తెలివికి జంతువులన్నీ ప్రశంసించాయి. ఆ రోజు నుండి అడవిలోని అన్ని జంతువులు ఆనందంగా ప్రశాంతంగా జీవించాయి. ఈ కథలోని నీతి: కండబలం కంటే బుద్ధిబలం గొప్పది. ఈ కథ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.